Welcome to Namsari. ఈరోజు నేను కోడిగుడ్డు ఆలు కర్రీ చేసి చూపిస్తాను. ఇది అన్నంలోకైనా బాగా ఉంటుంది, లేదా ఏదైనా మసాలా రైసు అలాంటి వాటిలోకి, బగారా రైసు దాంట్లోకి బాగా ఉంటుంది. అలాగే చపాతీ పూరీలోకైనా కూడా టేస్ట్ అయితే బాగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 3 స్పూన్ల వరకు నూనె తీసుకున్నా. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు మొత్తం వేసుకుంటున్నా. చెక్క, లవంగ, ఇలాచి, అలాగే మిరియాలు కూడా కొద్దిగా వేసుకున్నా. పచ్చిమిర్చి మనం తినే కారాన్ని బట్టి వేసుకుంటున్నా. ఒక పచ్చిమిర్చి వేసుకున్నా. ఇలాగ 4 ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ మీరు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలాగ పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. నేను గ్రేవీ కోసము ఇలాగ పేస్ట్ లాగా చేసి వేసుకున్నాను. వేసుకొని మనకి ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది ఇప్పుడు వైట్ ఉంది కదా, కలర్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఇదంతా మనము ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఫ్రెష్గా దంచుకునేటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము టమోటాని, బాగా పండినటువంటి ఒక పెద్ద టమోటాని ఇలాగ పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటాను. ఈ టమోటాని కూడా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మొత్తం టమోటాలో ఉండేటువంటి నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, నూనె పైకి వచ్చేంత వరకు. చూడండి, ఇలాగా కలర్ మొత్తం మారిపోయింది, టమోటా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొత్తిమీరని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, మంచి ఫ్లేవరు బాగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి అలాగే కాజు రెండు ఇలాగా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నా. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నా, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు ఉంటే. పసుపు అలాగే కారం ఒక తినేదాన్ని బట్టి వేసుకుంటున్నా. అలాగే ధనియాల పొడి, జీలకర్ర, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఒకేసారి ఉప్పు అంతా వేసేసుకున్నాను. అంత బాగా మిక్స్ చేసుకొని మనం ఒక 5 నిమిషాలు ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగ కలుపుతూనే, ఇక్కడ కాజు వేసాము, కొబ్బరి వేసాం కదా, అడుగంటుతూ ఉంటుంది. అందుకోసమే ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ చూడండి మూత పెట్టుకొని ఇలాగ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మీరు ఇంకా కావాలి బాగా నూనె ఎక్కువ ఉండాలి అనుకుంటే ఇంకా ఒక 2-3 స్పూన్లైనా వేసుకోవచ్చు. కానీ నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆలు ఉడికించుకున్నాను, ఎగ్గు ఉడికించుకున్నాను కాబట్టి మనకి ఎక్కువ అవసరం లేదు. మనకి గ్రేవీకి కరెక్ట్గా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా. వేసుకొని మూత పెట్టుకొని మనం ఇవి ఉడకనివ్వాలి. చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు నేను ముందుగా ఉడికించుకున్నటువంటి ఆలు ఒక 2 ఆలు తీసుకున్నా. అంటే ఇవి ఒక 200 గ్రాములు ఉంటాయి. ఇవంతా బాగా మిక్స్ చేసుకొని మనకేం ఉడకాల్సిన అవసరం లేదు కదా, కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఇంకా అలాగే 4 గుడ్లు ఇలాగ ఉడికించుకొని ఒకటిని 4 భాగాలుగా చేసుకున్నాను. దాన్ని మొత్తం వేసేసుకొని మనం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి మొత్తం గ్రేవీ కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. గ్రేవీకి ఇందులో మనం వేసినటువంటి ఆలు అలాగే కోడిగుడ్లో ఉండేటువంటి పచ్చసొన కొంచెం మిక్స్ అవుతుంది, అప్పుడు టేస్ట్ బాగా ఉంటుంది. చూడండి, మనం కలిపేది కూడా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని ఎగ్గు ముక్కలు కాకుండా ఒక 5 నిమిషాల తర్వాత ఇందులోకి కస్తూరి మేతి అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అంతా కలిపేసుకొని ఇప్పుడు నేనైతే డైరెక్ట్గా స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆపేసి ఒక 5 నిమిషాల తర్వాత మీకు కర్రీ ఎలాగుందో చూపిస్తాను. ఎలాగొచ్చిందో చూడండి. పూర్తిగా స్టవ్ ఆపేసాను. ఒక 5 నిమిషాల తర్వాత మనకి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇది మనకి చపాతీ, పూరి, అలాగే అన్నం, బగారా రైసు, మసాలా రైసు ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.